ఆపాలి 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 ఆపాలి.
ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు లేదు.
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు.
ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు లేదు. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. కాపాడదాం, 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 కాపాడదాం. రక్షిద్దాం, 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 రక్షిద్దాం.
జీవించు, జీవించు, కాపాడుదాం, కాపాడుదాం, రక్షిద్దాం, రక్షిద్దాం. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు. జీవించు, జీవించు. ఆపాలి, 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 ఆపాలి. మానవుని ఆహారం, మానవుని ఆహారం, మానవుని ఆహారం. జీవించు, జీవించు. ధర్మం రక్షించి రక్షితః. ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది. అహింస, అహింస, హింసాచోడో, హింసాచోడో, అహింస, అహింస. మానవుని ఆహారం, మానవుని ఆహారం, శాకాహారమే జై. భూమాతకి, ప్రకృతి మాతకి. ఏ జీవిని చంపే హక్కు రాముని.
ఎవరికీ లేదు.
మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మనం ఎటువంటి విత్తనాలు నాటామో అటువంటి ఫలాలు మాత్రమే పొందుతాం మిత్రులారా. ఈ యొక్క ప్రకృతి సూత్రం ఏంటంటే, నువ్వు ఏమిచ్చావో అదే పొందుతావు. నువ్వు బాధనిస్తే ఆ బాధనే మళ్ళీ తిరిగి పొందుతావు. ఆనందాన్ని ఇస్తే మళ్ళీ ఆనందమైన తిరిగి పొందుతావు. కాబట్టి మీరు మాంసాహారం తింటే మళ్ళీ మీకు అలాంటి రోగాలు సంభవిస్తాయి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకున్నందుకు కూడా. మనం కండలు తింటే కండలు రావు మిత్రులారా. మనం రక్తం తాగితే రక్తం మనకి ఎక్కువ కాబట్టి ఒక జీవిని అకారణంగా చంపడం ఏమాత్రం కూడా అంగీకరించం. నోరు లేని మూగ జీవాలకు నోరు లేదు, కానీ వాటి తరపున వాదించడానికి మాత్రం ఇంతమంది పిరమిడ్ మాస్టర్లు ఉన్నాం మిత్రులారా. ఏ జీవి కూడా అకారణంగా చనిపోకూడదు ఈ భూమి మీద. ఇవాళ రోజు ఈ భూమి మీద అమాయకంగా చంపేస్తున్నారు. ఆ చంపడం వల్లే ఇవాళ కరోనా గాని సునామీలు గాని మీద పెరిగితే రేపొద్దున జీవ మనుగడ మొత్తం ఇంకా కొనసాగకుండా ఆగిపోతుంది మిత్రులారా. కాబట్టి మన యొక్క భవిష్యత్తు తరాలకి మనం ఏమిచ్చాము అంటే చెప్పుకోవడానికి మనిషి అనేవాడే ఉండడు. కాబట్టి ఎవ్వరూ కూడా దయచేసి జీవులను చంపొద్దు. ఏ తల్లి కూడా తన బిడ్డల్ని బలి ఇవ్వమని కోరుకోవద్దు మిత్రులారా. ఒకసారి ఆలోచించండి, ఆ తల్లి ఆ బిడ్డను కన్నప్పుడు ఎంత ప్రేమగా చూసుకుంటుందో అదేవిధంగా ఒక దుర్గాదేవి గాని, ఒక పోలేరమ్మ గాని, ఒక చింతాలమ్మ గాని, ప్రతి ఒక్క బిడ్డని కూడా ఒక మేకని గాని, కోడిని గాని, అలాగే నేరుళ్ళమ్మ గాని అదే ఒక ఉద్దేశంతో చేసి, కాబట్టి ఏ జీవిని కూడా చంపకూడదు. అందుకోసం మీకు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చిన pyramid spiritual society movement. Bharat మాతాకి, భారత్ మాతాకి, అహింస భారత్ కి, అహింస భారత్ కి, అహింస భారత్ కి. Thank you, thank you very much.
మహాకరుణ శాఖ ర్యాలీకి హింసా చోడో.